మంత్రివర్యులు IT శాఖ మంత్రులు నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నందు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక పూజ నిర్వహించారు. పూజ కార్యక్రమాల అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి నారా లోకేష్ నిండు నూరేళ్లు కలకాలం అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని భగవంతుని ప్రార్థించారని తెలియజేశారు.
చేశాను. అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, మంగళగిరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మంగళగిరిలో వేంచేసినటువంటి శ్రీ భద్రావతి సమేత భవన సారీ రాజ.
వెంకటేశాయ. ఈరోజు ఏదైతే మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మంగళాద్రి శేష శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు చేయడానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ లోకేష్ గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి కావాలని కలగాలని ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా లోకేష్ గారిని మనసులో ఒక మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్నారనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని మన నియో